పోలీసుల విచారణలో iBomma ravi భావోద్వేగంతో కూడిన సంచలనమైన విషయాలు ఈ విధంగా వెల్లడించాడు. విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ఒక మామూలు డిగ్రీ పట్టా పొందాను. జీవితంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. వెబ్ డిజైనర్గా నా కెరీర్ మొదలు పెట్టాను. తల్లిదండ్రులు విడిపోయారు. మా నాన్న ఒక చిన్న బ్యాంకు ఉద్యోగి. గత ఏడాదే నా చెల్లి పెళ్లి కూడా చేశాను. నా జీవితంలో ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల నాకు భయం, బాధ్యత మరింత పెరిగింది. నా ప్రేమ పెళ్లికి సహకరించిన వాళ్లే నన్ను ఎందుకు పనికిరావు అని సమాజంలో అందరి ముందు అవహేళన చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నా భార్య, అత్త సమాజం మాటలను నమ్మేవారు. సమాజము మాటలు విని అయినా వదిలేసేవాని, కానీ నా భార్య అత్త మాటలు సహించలేకపోయాను. వెబ్ డిజైనర్గా మొదట్లో నాకు జీతం చాలా తక్కువ వచ్చేది. అది నా కుటుంబానికి సరిపోయేది. కానీ నా భార్య అత్తగారికి అవసరానికి డబ్బులు ఇవ్వలేకపోయాను. వాళ్ళ బాధ, ఒత్తిడి చూడలేక నా వెబ్ డిజైన్ అనుభవంతో నేను ఐబొమ్మ వెబ్సైట్ను ప్రారంభించాను. ఐబొమ్మ ద్వారా సినిమా ప్రింట్లను అందులో పోస్ట్ చేసేవాడిని. రెండు వేల ఇరవై ఒకటి రెండో కోవిడ్ సమయంలో నా ఐబొమ్మ వెబ్సైట్కు విపరీతమైన ఆదరణ వచ్చింది. ఒక సమయంలో నా మొదటి సంపాదన బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ ద్వారా నేను సంపాదించిన డబ్బు అక్షరాల డెబ్బై ఐదు లక్షలు. ఆ రోజు నా ఆనందానికి అవధులే లేవు. ఇంటికి వెళ్ళి నా భార్య అత్తకు నేను సాధించిన ఘనత ఆధారాలతో చూపిస్తే కూడా నన్ను నమ్మలేదు. నా భార్య మరియు వారి అమ్మ మనసులో నన్ను వదిలించుకోవాలని ఉందని నాకు అర్థమయ్యింది. నేను ఈ దారిని ఎంచుకోవడానికి ముఖ్య కారణం నా భార్య అత్త ఎన్నోసార్లు నన్ను ఏడిపించారు. సమాజంలో నా మీద చాలా అసభ్యంగా ప్రవర్తించారు. ఇవన్నీ నా సంపాదన లేకపోవడమే అనుకున్నా. కానీ తరువాత తెలిసింది వాళ్ళ దారిలో నేను లేకపోవడం వల్ల అని. ఆ రోజు నేను నిర్ణయించుకున్న డబ్బు ఎంత ముఖ్యమో అని. ఈ రోజు నేను మీకు దొరికిపోవడానికి కారణం కూడా వాళ్ళే అని నాకు తెలుసు అంటూ సమాధానం చెప్పినట్టు సమాచారం. iBomma ravi పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.